మొదటి నుంచి సింగిల్గానే వస్తాను, సింగిల్గానే వెళ్తాను అంటున్న వైఎస్ఆర్సీపీ త్వరలో పొత్తుకు సిద్ధమయ్యే అవకాశం ఏమన్నా ఉందా? వాస్తవానికి అసలు వైసీపీతో పొత్తు పెట్టుకోవడానికి సిద్ధపడుతున్నది ఎవరు? Jagan తో ఒక పార్టీ పొత్తుకు రెడీ అవుతోంది అనే ప్రచారం అయితే జరుగుతుంది, అదే సిపిఐ పార్టీ. వాస్తవానికి మొన్నటి వరకు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఉన్నంత వరకు కూడా సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా అప్పట్లో మధు అంటే అలియాస్ మధుసూదన్ రెడ్డి అప్పుడు అధ్యక్షులుగా ఉన్నారు. అయితే సారీ కార్యదర్శిగా ఉన్నారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా. అయితే తర్వాత ఇప్పుడు మార్చారు. అప్పట్లో కూడా ఆయన Jagan కి అత్యంత సన్నిహితుడు అనేది ఒక ప్రచారం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా గజ్జల ఈశ్వరయ్యను ఆల్రెడీ సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించారు. పైగా ఆయన కడప జిల్లాకు సంబంధించిన వ్యక్తి. సో ఈ నేపథ్యంలో అంటే సిపిఐ అప్పుడు కూడా పెద్దగా వైసీపీని అయితే ఏమీ విమర్శించలేదు. ఇప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ప్రస్తుతం వైసీపీని అయితే పెద్దగా ఏమి విమర్శించట్లేదు, కానీ వాళ్ళ టార్గెట్ అయితే భారతీయ జనతా పార్టీ, ఇది అందరికీ తెలిసిన విషయం. సో ఇటువంటి నేపథ్యంలో, ఎందుకంటే రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా ఎవరు ఎవరికి శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉండరు అంటారు. ఈ నేపథ్యంలో Jagan కు లేదంటే వైసీపీకి దగ్గరయ్యే ప్రయత్నం, వైసీపీతో జత కట్టి రేపొద్దున్న ఎన్నికల్లోకి వెళ్లే ప్రయత్నం సిపిఐ చేస్తోందా అనేది. అయితే ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు కలవడం వల్ల, సిపిఐ లాంటి పార్టీ కలవడం వల్ల ఎంతవరకు ప్రయోజనం వైసీపీకి అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. కాకపోతే ప్రజా ఉద్యమాలు చేయడంలో కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడూ ముందుంటాయి. ప్రజలకు అండగా నిలబడడంలో, ప్రజా సమస్యల మీద దృష్టి సారించడంలో, ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయడంలో కూడా ఎప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు ముందుంటాయని. సో అటువంటి నేపథ్యంలోనే సిపిఐతో పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమవుతారా త్వరలో అనేది వేచి చూడాల్సిన అంశం.